దీనికి అన్ని రకాలుగా కూడా ఆస్తులు ఉన్నాయి కాబట్టి అద్దెల రూపంగా కానీ అదేవిధంగా అన్ని రకాలుగా కూడా దీనికి ఆదాయం వస్తుంది. దీన్ని దినదినాభివృద్ధి చెందే విధంగా గత చైర్మన్లు, ఇప్పుడు ఉన్న సిబ్బంది, సీఈఓ వాళ్ళ సహకారంతో డైరెక్టర్లు అందరినీ కలుపుకుని ఈ సూపర్ బజార్ అభివృద్ధికి నేను సాయశక్తులా కృషి చేస్తానని, కాకినాడ పట్టణ వాసులు కూడా ఈ సూపర్ బజార్ ద్వారా వాళ్ళ ఇంటికే సరుకులు అందించే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తాం. అదేవిధంగా సూపర్ బజార్లో ఏదో ఒక వస్తువు తయారయ్యే విధంగా ఒక బ్రాండ్ ఇమేజ్ ఉండేలాగా దీన్ని తీర్చిదిద్దాలన్నది నా కోరిక. ఈవేళ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఇక్కడ అన్నవరం కానీ అనేక దేవస్థానంలో ట్రస్ట్ బోర్డుల ద్వారా కూడా ఈ సూపర్ బజార్ ద్వారా కొను కొనే విధంగా నా సాయశక్తుల కృషి చేస్తాను. వాళ్ళ సహకారాలు పూర్తిగా ఉంటాయని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేల సహకారంతో దీన్ని అభివృద్ధి చేస్తానని, అందరికీ కూడా గర్వించే విధంగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, చిన్న రిక్వెస్ట్ చైర్మన్ గారు, గతంలో మాకు.